కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ గాంధీ. రచయిత వంశీకృష్ణ గారు. వంశీకృష్ణ గారు కవి, కథకులు, విమర్శకులు. ఇప్పటి వరకు వీరివి యాత్ర, డబ్బు పిట్ట, కొన్ని నేనులు, మీనింగ్స్, ఒక దేశం రెండు పదప్రయోగాలు, రెప్పవాలని రాత్రి అనే 6 కవితా సంపుటాలు, వంశీకృష్ణ కథలు, ఉనికి, గోధుమ రంగు ఊహ అనే 3 కథా సంపుటాలు, 25 ఫ్రేమ్ శుభం తర్వాత, ఒక దృశ్యం కొన్ని అర్ధతాత్పర్యాలు, సినిమా చదవడం ఎలా అనే 3 సినిమా వ్యాస సంపుటాలు వెలువడ్డాయి. బ్యాంకింగ్ రంగంలో వృత్తి బాధ్యతలు నిర్వహించారు. ప్రస్తుతం సినిమా, టీవీ వంటి పాపులర్ సాంస్కృతిక అంశాల మీద విమర్శనాత్మక వ్యాసాలను రచిస్తున్నారు. ఫేస్బుక్ మాధ్యమం ద్వారా కవి సంగమం అనే గ్రూప్ ద్వారా వారం వారం భారతీయ కవిత్వంలోని మేలిమి రచనల్ని పరిచయం చేస్తున్నారు. పాలపిట్ట మాసపత్రికలో 2010 నుంచి వరుసగా సినిమా వ్యాసాలు రాస్తున్నారు. పాలపిట్టలో 2013లో వచ్చిన వ్యాసాలకు గాను ఉత్తమ సినీ విమర్శకునిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది పురస్కారాన్ని ప్రకటించింది. వీరి రెప్పవాలని రాత్రి కవితా సంపుటి తెలంగాణ సారస్వత పరిషత్ వారి పురస్కారంతో పాటు పలు పురస్కారాలు అందుకుంది. మరి వినండి వంశీకృష్ణ గారి కథ గాంధీ. గోలి రామాంజనేయులు మహాముదురు. ముదినేపల్లి సెంటర్లో అతడి గురించి ఎవరిని అడిగినా అదే మాట చెప్తారు. మీరు గనక అతడికి ఎదురుగా నిలబడి ఉంటే మీ షర్టుకు తెలియకుండా మీ ప్యాంటును, మీ ప్యాంటుకు తెలియకుండా షర్టును దోచేసి మిమ్మల్ని ముదినేపల్లి సెంటర్లో బరిబాతలు నిలబెట్టేయగలడు. అలా నిలబడిన సంగతి ఎవరో చెబితే కానీ మీకు తెలియదు.
గోలి రామాంజనేయులు మహామాయగాడు. మీరు ముదినేపల్లి సెంటర్లో నిలబడి ఉంటే అది ముదినేపల్లి కాదని కైకలూరు అని మీ చేతనే చెప్పించగలడు. అలాంటి మహాముదురు మాయగాడు 3 రోజుల నుండి నన్ను తప్పించుకొని తిరుగుతూ దమ్ముంటే నన్ను పట్టుకో అని మహా సవాల్ లాంటిదొకటి విసిరి ముదినేపల్లికి నాలుగు వైపులా ఉన్న చేపల చెరువులు నీళ్లు తాగించి మరీ చంపేస్తున్నాడు. నా మానాన్ని నేను State Bank of India LB Nagar శాఖలో కడుపులో చల్ల కదలకుండా ఉద్యోగం చేసుకుంటూ ఉంటే junior management cadre scale number 2 అని నాకు ప్రమోషన్ పడేసి నన్ను ముదినేపల్లి తరిమేసింది మా బ్యాంకు. పుట్టి బుద్ధి ఎరిగాక హయత్ నగరు, ఎల్బీ నగరు, వనస్థలిపురం తప్ప మరేమీ తెలియని నేను ఎక్కడికో గుడివాడ దగ్గర ఉన్న ముదినేపల్లి వెళ్ళనుగాక వెళ్ళను అని భీష్మించి కూర్చుంటే మా యూనియను ప్రమోషన్ కనుక వెళ్ళి తీరాల్సిందే, ఎంత ఒక్క సంవత్సరం కళ్ళు మూసుకుంటే మీ ఎల్బీ నగర్ డీమార్ట్ దగ్గర బ్రాంచ్కే తీసుకురాము అంటూ నెట్టేసింది. పిల్ల జల్లాని హైదరాబాద్లోనే ఉంచేసి పెట్టె బేడా సర్దుకొని ఒక ఉదయం తొలి వెలుగురేఖలు మెల్లమెల్లగా కళ్ళు విప్పుకొని నెమలిపించంలాగా విరబూస్తున్నప్పుడు భీమవరం బస్సులో నుండి ముదినేపల్లి గడ్డ మీద అడుగుపెట్టాను. చేపల చెరువుల మీద నుండి వచ్చే ఉప్పునీటి గాలి శరీరాన్ని తాకి ఏదో చెప్పి చెప్పలేని హడావిడి పని ఉన్నట్టుగా పక్కకు వెళ్ళిపోయి చెట్టు దగ్గరగా సిమెంట్ నేల మీద ముడుచుకుని పడుకున్న ముసలమ్మ తల మీద వెండి తారాజువ్వల్లాగా ఎగురుతున్న రెండంటే రెండే రెండు పొడవాటి వెంట్రుకలను ముద్దు పెట్టుకుంది. వస్తూ వస్తూ తెచ్చుకున్న బ్యాంక్ స్టాఫ్ 2 సెల్ నెంబర్లకి 10 x 2 20 సార్లు ఫోన్ చేసినా జవాబు రాక, దారి తెన్ను దొరకక అలాగే 9 గంటల దాకా ఆ బస్ స్టాండ్లోనే ఉండి నెమ్మదిగా బ్యాంకుకి చేరుకున్నాను. మేనేజర్ ఛాంబర్ తలుపు నెట్టుకుని లోపలికి వెళ్ళి ప్రమోషన్ కాగితం, రిలీవింగ్ ఆర్డరు చూపిస్తే పెద్ద సీట్లో చిన్న గుమ్మడికాయలాగా ఉన్న మా మేనేజరు కూర్చోమని చెప్పి ఎదురుగా ఉన్న పురాతన కాలం నాటి బెల్ నొక్కి, రమణ, కొత్త ఆఫీసర్ గారు వచ్చారు చూడు అని పెద్దగా కేకేసి చెప్పారు. మొదటి రోజు రికవరీ సెక్షన్లో కూర్చుని పెండింగ్ ఖాతాలు చూస్తున్నప్పుడు కనిపించింది నాకు గోలి రామాంజనేయులు ఖాతా. కంప్యూటర్ స్క్రీన్ మీద ఖాతాను కిందకి మీదకు స్క్రోల్ చేసి చూస్తుంటే అన్నీ డెబిట్లు తప్పిస్తే క్రెడిట్ ఒక్కటి కనపడడం లేదు. నా లెక్క ప్రకారం అయితే అది ఎప్పుడో రాని బకాయి కింద కనిపించాలి, కానీ కనిపించడం లేదు. ఆ సాయంత్రం మా మేనేజర్ నన్ను ప్రత్యేకంగా పిలిచి ఆ బకాయి వసూలు చేసే గురుతరమైన బాధ్యత నా మీద వేసేశారు. అలా పరిచయం అయ్యాడు గోలి రామాంజనేయులు అప్రత్యక్షంగా.
ఆ సాయంత్రం నేను మా సబ్ స్టాఫ్ పండర్నాథ్ సాయి గోలి వీరాంజనేయుల ఇంటికి వెళ్ళాం. తలుపులు ఓరగా వేసున్నాయి. ఇంట్లో ఎవరూ ఉన్న జాడ కనపడటం లేదు. నొక్కుదామంటే కాలింగ్ బెల్ కూడా లేదు. వీరాంజనేయులు గారు, వీరాంజనేయులు గారు అంటూ ఒకటికి 10 సార్లు పిలిచి ఆ తర్వాత 2 సార్లు అరిచాక లోపల నుండి ఒక మధ్య వయసు స్త్రీ బయటకు వచ్చి, ఆయన లేరండి అన్నది. ఎక్కడికి వెళ్ళాడు? బ్యాంక్ నుండి కొత్త సార్ వచ్చారు, ఆయన్ని కలవాలంటున్నారు అన్నాడు పండరీనాథ్. కొత్త సార్ అనగానే ఆమె నా వంక ఒకసారి ఎగాదిగా చూసి, ఎక్కడికి వెళ్ళాడో తెలియదండి అన్నది. ఆమె నా వంక చూసిన విధానం చూస్తే, పోవాయ్, నీలాంటి వాళ్ళని 1.25 లక్ష మందిని చూశాను అని లోపలనుకుని ఆ భావం కళ్ళలో కనపడకుండా అతి కష్టం మీద ఆపుకున్నట్టు అనిపించింది. పోనీ ఫోన్ నెంబర్ ఉంటే ఇవ్వండి, ఇప్పుడు మాట్లాడాలి, మా దగ్గర ఉన్న నెంబర్కి చేస్తే లిఫ్ట్ చేయడం లేదు అన్నాడు పండరీనాథ్. ఫోన్ కొత్తది మార్చారండి, నాకు నంబర్ తెలీదు అన్నది. తెలిసినా ఆమె ఇచ్చేలా లేదు ఆ వాలకం చూస్తూ ఉంటే. సరే, రేపు ఒకసారి బ్యాంకుకి రమ్మని చెప్పండి అని చెప్పి ఆ రోజుకు వెళ్ళిపోయాం. అలా 2-3 రోజులు వరుసగా రామాంజనేయులు ఇంటికి వెళ్ళినా తన దర్శన భాగ్యం మాత్రం మాకు కలగలేదు. మేము రోజూ సాయంత్రం వెళ్ళి రేపొద్దున్నే బ్యాంకుకి రమ్మని చెప్పండి అని చెప్పడము, ఆమె సరే అనడము జరుగుతున్నది. కానీ రామాంజనేయులు మాత్రం నా కంటికి కనబడలేదు. రామాంజనేయులకి లేని లక్షణం లేదు. దానికి తోడు దేశదిమ్మరతత్వం కూడా అతడిలో జీర్ణించుకుని పోయింది. ఇల్లు వదిలి బయటకు వెళితే ఎప్పుడు వస్తాడో ఎవరూ చెప్పలేరు. ఒకసారి గంటకే వస్తాడు, మరొకసారి వారం 10 నెల రోజులైనా ఇంటి మొహం చూడ్డు. ఒక్కొక్కసారి బయట నుండి వచ్చేటప్పుడు డబ్బు తీసుకుని వస్తాడు, మరొకసారి ఇంట్లో డబ్బంతా ఎత్తుకుని ఎటో వెళ్ళిపోతాడు. మనిషి ఎదురైతే మాత్రం ఎవరితోనైనా జన్మ జన్మల బంధం ఉన్నట్టు అల్లుకుపోతాడు. మంచి మాటకారి, మహామాయగాడు. ఈ లక్షణాలతోనే మా పాత మేనేజర్ను పడేసుంటాడు. ఆయన ఇచ్చిన అప్పు ఇప్పుడు మా ప్రాణానికి వచ్చింది. భార్య రోజూ కూలికి వెళ్తుంది. ఉన్న ఒక్క పిల్లాడు ఏ హద్దు అదుపు లేకపోవడంతో తన ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతూ ఉంటాడు. మా మేనేజర్ మాత్రం అక్షరాల 15,000 రూపాయలు రామాంజనేయుల దగ్గర వసూలు చేయవలసిందే అని కౌంట్ డౌన్ స్టార్ట్ చేశాడు. ఏం చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు మా పండరీనాథ్, సార్, రామాంజనేయులు రోజు సాయంత్రం 5-6 గంటల మధ్య సీతామహాలక్ష్మి ఫుడ్ కోర్టు వెనుక ఉన్న బారుకు వస్తున్నాడట అని ఒక వార్త పట్టుకుని వచ్చాడు.
సరే, అడ్రస్ దొరికింది కదా, ఇవాళ అక్కడికే వెళదాం అని కూడపలుక్కుని సాయంత్రం 4:30కే ముదినేపల్లి గాంధీ సెంటర్కి చేరుకున్నాం నేను, పండర్నాథు. గాంధీ సెంటర్లో గాంధీ లేడు. అంతకుముందు ఎప్పుడో ఒక చిన్న విగ్రహం అక్కడ ఉండేదట. రహదారుల విస్తరణలో భాగంగా ఆ విగ్రహాన్ని తొలగించారట. ఆ స్థానంలో మళ్ళీ ఒక పెద్ద విగ్రహాన్ని పెట్టాలని అనుకుని అందుకోసం ఒక పెద్ద దిమ్మ మాత్రం కట్టి ఆ తర్వాత గాంధీ విగ్రహాన్ని పెట్టే ఆలోచన మర్చిపోయారట. ఇప్పుడు ఆ దిమ్మ ఒక్కటే అక్కడ కాస్త ప్రత్యేకంగా కనపడుతూ జాతీయ పర్వదినాల్లో జెండాలను నిలబెట్టడానికి ఉపయోగపడుతూ ఉంది. అప్పుడప్పుడు ఒకటో రెండో కుక్కలు కూడా ఆ దిమ్మ మీదకెక్కి హాయిగా విశ్రాంతి తీసుకున్నంతసేపు విశ్రాంతి తీసుకుని అలసట తీరాక కిందకు ఒక్క దూకు దూకి కాలెత్తి ఆ దిమ్మను అభిషేకం చేస్తూ ఉంటాయి. మేము ఆ సీతామహాలక్ష్మి ఫుడ్ కోర్టు దగ్గర నిలబడి ముదినేపల్లికే ప్రత్యేకమైన మద్రాస్ ఫిల్టర్ కాఫీ, తెలంగాణ ఇలాచీ చాయ్ కలగలిసిన ఒకానొక కషాయ రంగు ఉష్ణద్రావకాన్ని ఆవురావురమంటూ సిప్ చేస్తూ కూర్చొనుండగా 10-12 ఏళ్ల పిల్లాడొకడు ఒంటి నిండా సిల్వర్ పూసుకుని అద్దాలు లేని కళ్ళజోడొకటి ముఖానికి తగిలించుకొని అష్టవంకరలు తిరిగిన కర్రనొకదాన్ని నేల మీద దాటించుకుంటూ వెళ్ళి ఆ దిమ్మ దగ్గరకు వెళ్ళాడు. ముందు ఒక తెల్లటి గుడ్డపరిచి దిమ్మ ఎక్కి నడుం వంచుకొని గాంధీ విగ్రహంలాగా నిలబడ్డాడు. గాంధీ విగ్రహాన్ని నిలబెడదామని కట్టిన దిమ్మ మీద బాలగాంధీ నిలబడిపోయాడు. ఆ పిల్లాడి వంక దీక్షగా చూసిన పండర్నాథ్ సాయి, సార్ వీడు రామాంజనేయులు కొడుకు సార్ అన్నాడు. ఒక్క క్షణం పాటు ఉలిక్కిపడ్డాను. చేపల వ్యాపారంలో బాగా డబ్బులు సంపాదించిన వ్యాపారుల సౌకర్యార్థం భీమవరం నుండి విజయవాడకు వేసిన ఎయిర్ కండిషన్డ్ బస్సు వచ్చి సెంటర్లో ఆగింది. దాని వెనుకే రెండు పల్లె వెలుగు బస్సులు, ఒకటి బంటుమిల్లి పోవడానికి, మరొకటి కైకలూరు చేరడానికి అదే సమయంలో వచ్చి సెంటర్లో ఆగడంతో గాంధీ సెంటర్ ఒక్కసారిగా కోమా నుండి స్పృహలోకి వచ్చిన రోగి బంధువులు చేసే హడావుల్లా సందడి సందడిగా మారిపోయింది. మాకు గాంధీ లాంటి పిల్లాడికి మధ్య ఈ మూడు బస్సులు ఆగి కాసేపు గాంధీ ఏం చేస్తున్నాడో కనిపించకుండా చేశాయి. మూడు బస్సులు వెళ్ళిపోయాక చూస్తే గాంధీ వేషంలో ఉన్న రామాంజనేయులు కొడుకు తన నడుముకు గాంధీగారు వాచీని వేలాడదీసుకున్నట్టుగా వేలాడదీసుకున్న చిన్న సెల్ ఫోన్లో గాంధీ పుట్టిన దేశం ఇది రఘురాముడు ఏలిన దేశం అన్న పాట వినిపిస్తూ ముందు పరిచిన గుడ్డ మీద ఏమైనా డబ్బులు పడుతున్నాయా లేదా అని కళ్ళతోనే లెక్క వేసుకుంటున్నాడు.
గాంధీ వేషంలో రామాంజనేయుల కొడుకు తెలిసి ఆ పాటను ప్లే చేశాడో లేక తెలియకుండానే ప్లే చేశాడో తెలియదు కానీ ఆ పాట నా ఒంటి మీద 1000 బాంబుల విస్ఫోటనంలా పేలింది. నా ఆలోచనలు పరిపరి విధాలా ఒకదానితో మరొకదానికి సంబంధం లేకుండా ఎటో వెళ్ళిపోయాయి. లేనిదాన్ని ఉన్నది అనుకోవడాన్ని మించిన సౌఖ్యం ఏదీ లేదేమో. అవినీతిని గెలిచే బలమివ్వు, నీ బాటను నడిచే బలమివ్వు అని వాచ్యమాత్రంగా అయినా వినిపిస్తున్న ఆ పాటలోని భావం ఆ పిల్లాడికి తెలుసా? తెలిసి ఈ దేశ ముఖ చిత్రం మీద ఇంత నల్లరంగు పులుముతున్నాడా? నిజంగా గాంధీ బతికి మళ్ళీ వస్తే గజానికో గాంధారీ పుత్రుడు ఉన్న ఈ దేశంలో గాంధీకి నిలబడటానికి ఇంత చోటు ఉంటుందా? నా ఆలోచనల్లో నేను ఉండగానే అక్కడొక విచిత్రం జరిగింది. రామాంజనేయులు కొడుకు గాంధీ వేషంలో ఆ దిమ్మ మీద నడుము వంచుకుని కర్ర పట్టుకుని నిలబడి ఉండగానే ఒంటి నిండా సిల్వర్ పూసుకున్న మరొక పిల్లాడు గాంధీ వేషంలో ఆ దిమ్మ దగ్గరకు వచ్చాడు. రామాంజనేయులు కొడుకు సన్నగా పీలగా ఒంట్లో ఊపిరి లేనట్టుగా ఉంటే గాంధీ వేషంలో వచ్చిన రెండో పిల్లాడు మాత్రం బొద్దుగా లావుగా ఉన్నాడు. రామాంజనేయులు కొడుకు బక్క గాంధీ అయితే వీడు బాగా బలిసిన గాంధీ అన్నమాట. రెండో గాంధీ వస్తూనే దిమ్మ మీద నిలబడి ఉన్న బక్క గాంధీని కాలెత్తి ఒక్క తన్ను తన్నాడు. ఎంత బలంగా తన్నాడు అంటే ఆ దిమ్మ మీద నుండి ముందుకు ఒక్క ఉదుటును పడిపోయిన రామాంజనేయులు కొడుకు లేవడానికి కనీసం 10 నిమిషాలు పట్టుంటుంది. ఈలోగా రెండో గాంధీ రామాంజనేయులు కొడుకు పరిచిన గుడ్డను కాలితో నెట్టేసి తానొక జంబుఖానా పరిచాడు. తేరుకున్న రామాంజనేయులు కొడుకు వెనక నుండి రెండో గాంధీని బలంగా నెట్టేశాడు. రెండో గాంధీ ముందుకు తూలి నిలదొక్కుని, రేయ్ ఇది నా అడ్డా, నువ్వెవడురా ఇక్కడికొచ్చి నిలబడ్డానికి, మర్యాదగా అన్నీ మూసుకుని వెళ్ళిపో అని గట్టిగా హెచ్చరించాడు రామాంజనేయులు కొడుకుని. రేయ్ ఇదేమన్నా నీ సొంతమా, మర్యాదగా నువ్వే వెళ్ళిపో, మొదటొచ్చింది నేను, ఇక్కడ నిలబడే హక్కు నాకే ఉంది అన్నాడు రామాంజనేయులు కొడుకు ఏమాత్రం తగ్గకుండా. చుట్టూ చేరిన జనం వింతగా చూస్తున్నారు. నాకెందుకో అక్కడ ఇద్దరు పిల్లలు కొట్టుకుంటున్నట్టుగా కాక ఇద్దరు గాంధీలు కొట్టుకుంటున్నట్టుగా అనిపించింది. వాళ్లను విడదీద్దాము అని నేను ఒకడుగు ముందుకేస్తే పండరినాథ్ సాయి నా చేయి పట్టుకుని ఆపాడు. వద్దు సార్, మనం వెళ్ళొద్దు, ఈ సెంటర్ అసలు మంచిది కాదు, ఏదైనా జరిగితే మన ప్రాబ్లం వస్తుంది.
ప్రాబ్లం వస్తుందని మనం చూస్తూ ఎలా ఉంటాం అన్నాను. సీతామహాలక్ష్మి ఫుడ్ కోర్ట్లో కాఫీ టీ సర్వ్ చేస్తున్న ఓనర్ కమ్ సర్వరు, వద్దు సార్, వాళ్ళకి ఇది అలవాటే, కాసేపు కొట్టుకుంటారు, తర్వాత మళ్ళీ కలిసిపోతారు, మేము రోజూ చూస్తూనే ఉంటాంగా. మొదట వచ్చిన వాడేమో రామాంజనేయులు కొడుకు, ఈ రెండో వాడేమో రామాంజనేయులు అన్న కొడుకు. పిల్లలు కదా అని మీరు కలగజేసుకున్నారనుకోండి, రేపొద్దున్నే మీ బ్యాంక్ వద్దకు ఇద్దరూ కలిసి వచ్చి మిమ్మల్ని బండబూతులు తిడతారు. అసలు ఇక్కడ ఒక కానిస్టేబుల్ ఉండాలి, ఈ బిజీ టైంలో ఇక్కడ ఉండాలిగా, వాడే సందుల్లో దూరడానికి వెళ్ళాడో. స్వాగతాన్ని జనాంతికాన్ని కలగలిపి చెప్పాడు ఫుడ్ కోర్ట్ ఓనరు. దిమ్మ దగ్గర గొడవ పెద్దదైంది. ఎవరూ తగ్గడం లేదు. ఇంతలో కానిస్టేబుల్ వచ్చి లాఠీ తీసుకుని ఇద్దరిని రెండు బాదుళ్లు బాదాడు. దాంతో ఇద్దరు కర్రలను వదిలేసి పరిగెత్తారు. 5 నిమిషాల పాటు సెంటర్ అంతా ప్రశాంతంగా మారిపోయింది. జనం నిండినా చోద్యం చూస్తూ ఉన్న రెండు ఆటోల డ్రైవర్లు ఆటోలు తీసుకుని వెళ్ళిపోయారు. సరిగ్గా 7వ నిమిషంలో గురజ రోడ్లో నుండి రామాంజనేయులు కొడుకు పరిగెత్తుకుంటూ వచ్చి దిమ్మ మీద నిలబడ్డాడు. మరో క్షణం మరో పిల్లాడు కూడా దిమ్మ దగ్గరకు వచ్చేశాడు. ఇద్దరూ మళ్ళీ బాహాబాహి కొట్టుకోసాగారు. రెండో పిల్లాడు రామాంజనేయులు కొడుకును బలంగా నెడితే వాడు వెళ్ళి నిట్ట నిలువున దిమ్మ మీద పడిపోయాడు వెల్లకిలా. దిమ్మ అంచులకు బలంగా తాకిన తల ఫట్మంటూ చీలి రక్తం ఫౌంటైన్ పైకి ఎగజిమ్మినట్టుగా పైకి ఎగజిమ్మింది. ఒక్క క్షణం పాటు సెంటర్ అంతా చీకట్లు కమ్మినట్టయింది. శీతాకాలపు సాయంత్రం మెల్లగా పరుచుకుంటున్న నల్లటి చీకట్లు రామాంజనేయులు కొడుకు రక్తం పులుముకుని ఎర్రగా భయంకరంగా మారగా సిల్వర్ పూసుకున్న ఒళ్ళు మోదుగు పువ్వులా మారింది. గాంధీ వేషం వేసుకున్న రెండవ పిల్లాడు భయంతో వణుకుతున్న శరీరంతో గురజ రోడ్లోకి పరుగు తీశాడు. కొంత దూరం ఆగకుండా పరిగెత్తి కళ్ళు చీకట్లు కమ్మగా ఎదురుగా ఉన్న కల్వర్ట్ను ఢీకొని కాలువలోకి పడిపోయాడు. ఆ సాయంత్రం రామాంజనేయుల్ని కలవకుండానే రూమ్కి వెళ్ళిపోయాను. మనసంతా చేదు మాత్ర తిన్నట్టుగా మారిపోయింది. కళ్ళు మూసుకున్న నెత్తుడితో మంకెన్న పువ్వులా మారిపోయిన ఆ పసిపిల్లాడే గుర్తుకు వస్తున్నాడు. 2-3 గంటల పాటు కదలకుండా ఆ దిమ్మ మీద నిల్చుంటే ముందు పరిచిన దుప్పట్లో ఎంత చిల్లర పడుతుంది? మహా అయితే 200 300 పడతాయేమో. కానీ నిండు ప్రాణం పోయింది కదా. గాంధీ వేషం వేసుకున్న ఆ చిన్నపిల్లల మనసుల్లో కూడా గాంధీ ఉండి ఉంటే ఈ దారుణం జరిగి ఉండేది కాదేమో. ఎవరో ఒకరు ఆ పూటకు రాజీ పడిపోయేవారేమో.
ఆ పిల్లలకు సంబంధించినంతవరకు గాంధీ వేషం ఒంటికి చేసుకునే ఒక సాధారణమైన అలంకరణ అంతే. ఆ అలంకరణ చేసుకుంటే కొన్ని ఎక్కువ డబ్బులు పడతాయి అంతే. అందుకే ఆ వేషం. హిట్లరు పోనీ రావణాసురుడు ఈ వేషాలు వేసుకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి అనుకుంటే ఆ వేషాలు కూడా వేస్తారు కదా. అక్కడ వేషం వేయిస్తున్నది వేస్తున్నది రెండూ ఆకలే. రామాంజనేయులు కొడుకు రూపంలో చనిపోయిన గాంధీ, చంపిన గాంధీ ఇద్దరూ ఆకలికి ప్రతిరూపాలే. ఆలోచనలతో మనసు వేడెక్కింది. సెల్ ఫోన్లో టైం చూస్తే 2 గంటల అర్ధరాత్రి. మెల్లగా లేచి ముదినేపల్లి బస్టాండ్ వైపు నడిచాను. అక్కడైతే ఎంత రాత్రైనా టీ దొరుకుతుంది. టీ బడ్డీ దగ్గర ఉన్న బల్ల మీద కూర్చున్నాను. నాకు హఠాత్తుగా రామాంజనేయులు లోను ఖాతా గుర్తుకు వచ్చింది. 2 దాటింది కదా, నాన్ పెర్ఫార్మింగ్ అసెట్లోకి ఆటోమేటిక్గా జారిపోయి ఉంటుంది. పొద్దున్నే రీజనల్ మేనేజర్, క్రెడిట్ ఆఫీసర్ నుండి తిట్లు తప్పవు. టీ తాగుతుంటే దూరంగా నిలబడి ఎవరో నన్నే చూస్తున్నట్టు అనిపించింది. ఒక్క క్షణం ఆ ఆకారం వైపు పరీక్షగా చూసి టీ చెప్పాను. నన్ను రోజూ చూస్తున్నాడు కనుక కొంచెం అల్లం ఎక్కువ వేసి టీ ఇచ్చాడు బడ్డీవాడు. టీ చివరి సిప్ కూడా నాలుకను తృప్తిపరిచాక పేపర్ గ్లాస్ క్రష్ చేసి డస్ట్బిన్లో పడేసి లేస్తున్నప్పుడు దూరంగా ఉన్న ఆ ఆకారం నా దగ్గరగా వచ్చింది. సార్, మా అబ్బాయి చనిపోయాడు, దహనానికి చేతిలో డబ్బులు లేవు, కాస్త సాయం చేయండి అని చేయి చాపాడు. అతడిని కింద నుండి పై వరకు చూశాను. జేబులో చేయి పెడితే 500 రూపాయల నోటు గరుగ్గా తగిలింది. జేబులో నుండి నోటు తీస్తూ ఉండగా గుర్తొచ్చింది, అతడు రామాంజనేయులు. ఇవ్వాలా వద్దా అన్న సంశయంలో పడిపోయాను. రామాంజనేయులు కొడుకు చావును కూడా క్యాష్ చేసుకోవాలి అనుకుంటున్నాడా? ఇది గాంధీ కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.